మూడు ఐదా? ఎంత? ఇరవై నాలుగు ఉంటుంది హైట్ ఇది.
ఇరవై మూడున్నర.
ఇరవై మూడున్నరనా? పందానికి రెడీనా? కొట్టాడుతుందా? స్పీడా? ఇంతకుముందు ఏమన్నా ఫైటింగ్ చేసింది అదే? ఇది రెడీ టు ఫైటా? ఇది రెడీ టు ఫైటా? సంక్రాంతికి ఎగురుతుందా? ఆడిందే ఇంతకుముందు ఏమన్నా పందాలు?
ఎగుళ్ళు పెట్టాం.
నెంబర్ చెప్పు నీది, ఒకవేళ ఎవరన్నా ఫోన్ చేశారు.
Seven three eight six five one two zero double one.
Seven three eight six five one two zero double one. ఎంతకి ఇచ్చావు లాస్ట్కి చెప్పు?
నాలుగు ఐదు ఇస్తామా?
నాలుగైదుకి ఇస్తావా? చెప్పు నీది.
Eight six double eight five one three two eight zero.
Eight six double eight five one three two eight zero.
ఏమయ్యా?
Final అయితే మూడు వేలు ఇచ్చావు. ఎంత చెప్తావునా పుంజు?
ఐదు వేలు చెప్తాను.
ఐదు వేలు చెప్పినావా? పందెం ఆడింది ఇంతకుముందు ఎప్పుడన్నా?
విడికాళ్ళది నాది. విడికాళ్ళది విడికాళ్ళది అంటే కత్తి కట్టరు.
ఇప్పుడు కాలేదండి. కత్తి కట్టరా? నార్మల్ పుంజా? ఎంతకి ఇచ్చావు లాస్ట్?
నాలుగు వేలు తెచ్చిస్తాను.
నాలుగు వేలు అయితే ఇచ్చావా? నెంబర్ చెప్పు, ఎవరన్నా ఫోన్ చేశారు మన వాళ్ళు.
Nine zero one four zero eight seven double four five.
Nine zero one four zero eight seven double four five. సరే, లాస్ట్కి అయితే నాలుగు వేలకి ఇచ్చావు. ఎంత చెప్తున్నావు?
ఐదు ఐదు చెప్పాను.
ఐదు ఐదు చెప్తున్నావా? ఎంత ఉంది వెయిట్? ఎంత ఉంది?
నాలుగున్నర.
నాలుగున్నర. ఏది ఏది జాతి ఇది?
తమిళనాడు ఫై ఫైటర్ తమిళనాడు.
ఫైటర్ తమిళనాడా? ఫైనల్ ఎంతకి ఇచ్చావు?
ఐదు.
ఐదు వేలకి ఇచ్చావా? నెంబర్ చెప్పు నీది, phone number.
Nine six four two three six four six seven one.
Nine six four two three six four six seven one. Okay, final అయితే ఫైనల్ అయితే ఐదు వేలకి ఇచ్చేస్తావు.
ఐదు.
ఫైటర్ బాగా ఇంతకుముందు పందానికి దిగినదా?
ఏం లేదు, కొల్ల మీద ఉన్నాయి.
దిగలేదా? పొలం మీద ఉందా? మళ్ళీ పందానికి ఇచ్చుకోవచ్చా ఇది? మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వాలన్నా ఎట్ట దీనికి?
రెండు నాలుగు పక్కన వేసుకోవాలి, గూటానికి వేసుకోవాలి.
ఆహా, ఓకే రైట్ బ్రో. ఎవరైనా కాల్ చేస్తే ముందు
ఏడు వేలు.
ఏడు వేలు చెప్పినావా? ఏం చేది ఇది?
క్రాసింగ్ క్రాసింగ్
రసంగి. ఓకే, ఇంతకుముందు ఏమైనా ఫైటింగ్ దిగినదే? దిగలేదా? ఇప్పుడు తొమ్మిది నెలల పిల్లనా? నెంబర్ చెప్పున్నాను ఇది, ఎవరైనా మన వాళ్ళు ఫోన్ చేస్తారు.
seven two eight six eight three double four two six.
Seven two eight six eight three double four two six. ఒకవేళ ఎవరైనా ఫోన్ చేసి ఎంతకి ఇచ్చావు ఫైనల్ రేటు?
ఆరున్నర.
ఆరున్నర అయితే ఇంకా లాస్ట్, అంతకన్నా తగ్గవా? రైట్. ఎన్ని రోజులది పిల్ల ఇది?
తొమ్మిది నెలలు.
తొమ్మిది నెలల. ఇది ఇది ఎంత చెప్తున్నావా? ఇది ఎంత చెప్తున్నావు?
ఏడు చెప్తాన్నా.
ఏడు చెప్తున్నావా? ఏంది ఇది? ఏం జాతి ఇది?
కాకినేమిలే.
కాకినేమలే.
ఇది ఫైటింగ్ దిగినదే దిగాలి ఇది కూడా. ఓకే, నెంబర్ చెప్పు నీది. ఇందాక ఇందాకటిదేనా నెంబరు? ఎంతకి ఇచ్చావు ఫైనల్ అయితే? ఇది ఫైనల్ ఎంతకి ఇచ్చావు?
ఆరున్నరకైతే ఇచ్చా. ఆరున్నర ఆరున్నర ఆరు.
ఆరున్నర ఫైనల్ అయితే ఇచ్చావు. ఎంత చెప్తావు అన్నా ఇది? నాలుగున్నరనా? ఏంది ఇది? ఏం జాతి ఇది?
బుడ్డముక్కు
డుముక్క డుముక్క గద్ద ముక్క.
బుడ్డముక్కు బుడ్డముక్కు
ఆహా,
పెరిగింది
ఎంత చెప్తున్నావు ఫైనల్? ఎంత ఇచ్చావు చెప్పు.
ఫిక్స్ రేట్ ఫైనల్ అది. ఇంకా
ఏది? నాలుగు వేల ఐదు వందలు. సరే నెంబర్ చెప్పు, ఎవరన్నా చూస్తే మళ్ళీ ఫోన్ చేస్తారు.
డెబ్బై మూడు ముప్పై ఏడు నలభై తొమ్మిది ఎనభై ఏడు ఎనభై ఎనిమిది.
డెబ్బై మూడు ముప్పై ఏడు నలభై తొమ్మిది ఎనభై ఏడు ఎనభై ఎనిమిది. ఫైటింగ్ చేసింది అది ఇంతకుముందు ఎప్పుడన్నా?
కూత వేలంగా
నాకు కూత వేయలేదా? పట్టా పిల్ల.
ఇరవై మూడు ఇరవై మూడు
ఇరవై మూడా? ఏది ఏం చేతి ఇది?
కోడికాకి.
కోడికాకి నెమలినా? ఎంత ఏజ్ ఎంత తింది?
పది నెలలు.
పది నెలల. ఇంకా ఫైటింగ్ రెడీ కాలేదా? ఎంతకి ఇచ్చావు ఫైనల్?
ఇరవై.
ఇరవైకి అయితే ఇస్తావా లాస్ట్? దాని నెంబర్ చెప్పు ఇది.
Six three zero three double eight six three three six.
Six three zero three double eight six three three six. Final అయితే రెండు వేలకి అయితే ఇస్తావు ఇది. కోడికాకి నెమలి ఫైటింగ్ తరం అవుతుంది ఇది.
పండగ రెడీ కావాలి, రెడీ కావాలా?
పండగకి రెడీ కావాలనా? నెలకే రెడీ అవుతుందా? ఏం చెప్తున్నావు బ్రో?
మూడు ఎనిమిది
మూడు ఎనిమిది చెప్తున్నావా? అటా రెడీ టు ఫైటా? దిగినా ఇంతకుముందు ఫైటింగ్ ఏమన్నా? ఎన్ని రోజులు పెట్టా? సంవత్సరమా?
పుంజు బ్రో మిస్టేక్.
పుంజు పుంజు ఎన్ని రోజులు బ్రో? సంవత్సరం ఉందా?
యూట్యూబ్ రా బ్రో మీరు?
Yes bro.
Channel name కూడా చెప్తే కదా బ్రో.
ఎంతకి ఇస్తావు ఫైనల్?
మూడు ఐదు
మూడు వేల ఐదు వందలు లాస్ట్. సరే నెంబర్ చెప్పు, ఎవరైనా ఫోన్ చేస్తారు.
తొంభై
తొంభై యాభై రెండు యాభై ఆరు ఇరవై ఆరు
తొంభై యాభై రెండు యాభై ఆరు ఇరవై ఆరు ఎనభై నాలుగు ఎనభై నాలుగు.
ఎనభై నాలుగు. సరే ఫైనల్ అయితే మూడు ఐదుకి అయితే ఇస్తావు. ఏ సేతువనా? ఇది డ్యాగనా?
ఒకటేగా
కోట్ డ్యాగనా? తగిలినదే ఫైటింగ్ ఇది ఇంతకుముందు.
పోలే, ఇంకా పోలే.
పోలే ఒకసారి కూడా. ఎంత చెప్తావునా?
ఐదు ఐదు
ఐదు ఐదు చెప్తున్నావా? ఎంతకి ఇచ్చావు ఫైనల్ అయితే?
అడుగు.
ఆహా, మామూలుగా చెప్పు. ఇది మన వాళ్ళు యూట్యూబర్లు ఎవరన్నా చూస్తే మీకు కాల్ చేస్తారు. ఎంత ఎంత చెప్తావు లాస్ట్ అయితే ఫైనల్ అయితే?
లాస్ట్ ఐదు.
ఐదుకైతే లాస్ట్ ఇచ్చావు.
ఇంతవరకు ఫైటింగ్ పోలే, మనం రెడీ చేసుకోవాలను. సరే, నెంబర్ చెప్పు నీది.
తొంభై ఒకటి డెబ్బై ఏడు ఏడు సున్నా ఎనభై ఎనిమిది పన్నెండు.
తొంభై ఒకటి డెబ్బై ఏడు ఏడు సున్నా ఎనభై ఎనిమిది పన్నెండు. సరే, ఎవరన్నా ఫోన్ చేస్తే ఇంక నువ్వు ఫైనల్ ఫైవ్ ఐదుకి ఇస్తావు. రైట్.
నాలుగున్నర వేలు చెప్తున్నా.
నాలుగున్నర చెప్తున్నావా?
బొంగు తెలుపు కాకిరాగా, బొంగు తెలుపు కాకిరాగా.
కాకిడేనాగానా? బొంగు తెలుగు కాకిడేగా. ఫైటరేనా ఇది?
ఫైటర్.
రెడీ టు ఫైటా లేకుంటే ఎట్లా?
రెండు ఫైవ్ ఫోర్ ఫైవ్ చేసుకోవచ్చు.
ఆల్రెడీ ఉందే దీనికి ఎక్స్పీరియన్స్? ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా?
ఎక్స్పీరియన్స్ ఏం లేదన్నా.
ఏం లేదా? రెడీ చేయాలా మళ్ళీ దీన్ని. ఎంత ఉంటుంది వెయిట్?
నా వెయిట్ మూడున్నర కేజీ ఉంటుందన్నా.
మూడున్నర కేజీ ఉంటుందా? ఫైనల్ ఎంత చెప్తున్నావు?
ఫైనల్ నాలుగున్నర వెయ్యికే.
నాలుగున్నర వెయ్యికైనా ఫైనల్. సరే, నెంబర్ చెప్పు నీది.
Seven five six nine three double five zero double nine.
Seven five six nine three double five zero double nine. So final అయితే నాలుగున్నరకి అయితే ఇస్తావు. ఒకటేనా ఉండేది పుంజు? ఒకటేనా? సరే, కానీ ఇది ఎంత? ఇది ఫైనల్ ఎంతకి ఇచ్చావు ఇది?
ఆరున్నర చెప్పినా చూడ, ఆరున్నర చెప్పినా అంట.
ఆరు ఆరున్నర చెప్పినావా? ఎన్ని ఉన్నాయి మొత్తం మన దగ్గర? ఫైటింగ్ రెడీనా ఇది? నెంబర్ చెప్పు నీది ఒకసారి. నెంబర్ చెప్పునా?
Seven two zero seven four six four four five double four two three.
Seven two zero seven four five double four two three. చెప్పు, ఇది ఎంత చెప్తున్నావు?
ఆరు వేల ఐదు వందలు.
ఇది రెడీ టు ఫైటా? కొట్టానికి రెడీ ఉందే? పడుతుంది మిందా ఎగిరి నీ మధ్య.
హుషారుదిలే బాగా,
ఎంత? ఆరున్నర చెప్తున్నావు.
మూడువేరిదైనా హుషారు పడుతుంది.
లాస్ట్ అయితే ఎంతకి ఇచ్చావు? ఆరుకు తక్కువ లాస్ట్ ఆరు. ఇందాక చెప్పిన నెంబరే కదా.
అది పోతంటే
ఇంకే ఇంకా ఏమైనా ఉన్నాయా దగ్గర? ఎంత చెప్తావు ఇది?
అది ఎనిమిది చెప్పిన, ఆరు ఎనిమిది
ఎనిమిదా? ఏంది ఇది జాతి? పండుడేగానా? ఎంతకి ఇచ్చావు బాల ఇది? లాస్ట్ ఎంతకి ఇచ్చావు?
ఆరున్నరకైతే సార్.
ఆరున్నరకైతే లాస్ట్ ఇచ్చావు ఇది. ఇది ఫైటింగ్ రెడీ ఉంది కదా. ఇంటర్ ఈ మూడేనా ఉండేది?